నమస్తే అండి. పువ్వులు కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ పువ్వు రేకులు అమ్ముతారండి. ఇవి జస్ట్ పది రూపాయలకి తీసుకున్నానండి. ఈ పువ్వు రేకులతో నేను ఒక లోషన్ తయారు చేసుకొని దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకుంటానండి. ముందుగా పువ్వుల నుంచి రేకులన్నీ విడదీసి వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టుకొని అందులో ఒక గ్లాస్ నీళ్లు పెట్టుకొని అందులో ఈ రేకులన్నీ వేసి ఒక్క త్రీ మినిట్స్ ఉడకనిస్తే ఆ రేకుల్లోని సారం అంతా నీళ్ళలోకి దిగి ఇలా మంచి రంగుతో వస్తాయండి. అప్పుడు దీన్ని శుభ్రంగా గట్టిగా పిండేసి వడకట్టుకుని అందులో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం హారతి కర్పూరం, అలాగే కొంచెం జవ్వాది పౌడరు, ఒక స్పూన్ వెనిగరు, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని హ్యాండ్ వాష్ అయిపోయాక ఆ బాటిల్ని శుభ్రం చేసుకుని అందులో వేసుకుని ఈ మిశ్రమంతో రోజు పూజా మందిరం అలాగే పూజా రూము శుభ్రంగా తుడుచుకుంటే మంచి సువాసన వస్తుందండి. వెనిగర్ వేయటం వలన మనకి బొద్దింకలు కానీ అలాగే పళ్ళు మీద వచ్చే చిన్న చిన్న దోమలు లాంటివి కూడా రాకుండా ఉంటాయండి. మీరు ట్రై చేస్తారు కదా. నమస్తే.